ఏనుక్కి సింహం లేదుగా, ఈ భయం ఎందుకు ఉంటుంది? మరి ఎందుకు కల్పించింది అది? మనసు లక్షణం. లేని దాన్ని బట్టి ఉంటుంది, లేని దాన్ని శాంతి అంటుంది, అశాంతి అంటుంది, ఇక దాని ఇష్టం. అందుకని ఇప్పుడు మీ మనసులో ఏమని చెప్పండి, ఏ విషయంలో అయినా, లేదా భయం ఉంది ఉందా? ఒకవేళ లేకపోతే ఏమిటి చెప్పండి నాకు.
హాయిగా స్వస్థితిలో అది లేకపోతే హాయిగా స్వస్థితిలో ఉంటాను అంతే.
సో అంతేగా, రెండే, ఒకటి సహజ స్థితి, రెండు బాధ, లేదా భయమో ఏదో, రెండు ఒకటే, రెండు ముఖాలు కలిగింది.
రెండే
లేకపోతే ఏముంటుంది?
స్వస్థితి హాయిగా.
అయితే అది ఎట్లా ఉంటుంది, ఎలా చేస్తే వస్తుంది, ఏం చేస్తే వస్తుంది, వదిలిపెట్టండి. బాధ తీసేయండి ముందు.
బాధ అంతే, బాధ లేకపోతే
ఏం చేయటం అన్నా తర్వాత ఏదో చేయమంటే ఏమవుతుంది? మళ్ళా
మళ్ళీ బాధ,
చేయొద్దంటే ఏమవుతుంది?
అది బాధ,
ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి?
బాధ తీసేసుకోవాలి.
అర్థం చేసుకోవటమే. బాధను ముందు అర్థం చే అది బుద్ధిని ప్రయోగించండి, మీ బుద్ధిని వినియోగించండి అని నిన్న మాటల్లో చెప్పారు, మొన్న మాటల్లో చెబుతున్నారు, రోజు గురువులు అదే చెబుతున్నారు. ఇవాళ కూడా భయం పోగొట్టేవాడు రుద్ర అనుకోండి, రుద్రుని చదువుకోండి. గురువుగారు చెప్పారు నమస్తే రుద్రమన్యవ అనుకోండి, అయిపోయింది భయం పోగొట్టగల. అసలు ఆయన వ్యసనం అట, తలుచుకుంటే భయం పోగొడతాడు. తలుచుకోవటానికి భయపడితే ఆయన ఏం చేయలేడు, కానీ తలుచుకోవాలనిపిస్తే భయం అయితే పోతుంది. ఏ భయమైనా అది, ఏమో పరమో, అజ్ఞానమో అజ్ఞానమో, జ్ఞానం చేత వచ్చిన భయమో అజ్ఞానం చేతన వచ్చిన భయమో. అసలు భయాలన్నీ కూడా అజ్ఞానంలో రాదు. నిద్రలో భయం ఉందా? తెలిసాకనే భయం, జ్ఞానంలోనే భయం.
కొద్ది గొప్ప జ్ఞానం ఉండాలి.
ఆ బుద్ధి లేకపోతే జ్ఞానంలోనే భయం ఉంటుంది.
భయం.
అందుకని జ్ఞానానికంటే కూడా బుద్ధి చాలా ఇంపార్టెంట్. ఇది చెబుతారు.